Hi guys, welcome back to my channel. So మీరు thumbnail చూస్తుంటారు Yamaha i500లో మనం ఎలా పియానో టోన్ని ఎడిట్ చేసుకోవాలని. సో మనం ఈరోజు పియానో టోన్ని ఎలా ఎడిట్ చేసుకోవాలో తెలుసుకుందాం. దానికి ముందుగా నేను ఈ టోన్స్ని బ్యాకప్ చేసి సెల్ చేద్దాం అనుకున్నాను. నా నెంబర్ను కూడా పెట్టాను. కానీ దేవుడిచ్చిన ప్రేరేపణ ద్వారా నేను మీకు ఫ్రీగానే ప్రొవైడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకు మీ సపోర్ట్ నాకు కావాలి. దానికోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మాత్రం యాక్టివ్లో పెట్టుకోండి. అప్పుడు నేను చేసిన వీడియోస్ని అప్లోడ్ చేసినప్పుడు మీరు త్వరగా చూడవచ్చు. టాపిక్లోకి వెళ్దాం. సో ఈ టోన్స్ని మీరు ఎడిట్ చేసుకోవాలంటే మీకు ఎటువంటి ల్యాప్టాప్ అవసరం లేదు మరియు ఎటువంటి USB pen drive అనేది అవసరం లేదు ఫ్రెండ్స్. పియానో టోన్ని ఎడిట్ చేసుకోవాలంటే మీరు వాయిస్ బటన్ క్లిక్ చేసి 41 నెంబర్ని మనం సెర్చ్ చేస్తే గ్రాండ్ పియానో అని ఉంది. ఫంక్షన్ మనం క్లిక్ చేస్తే ట్రాన్స్పోజ్ అని వస్తుంది. ట్రాన్స్పోజ్ 00లో పెట్టుకోండి. PB range 02, split PNT 55, touch resonance 1 soft, port time ఆఫ్లో ఉంచుకోండి. పోర్ట్ టైం 30 పెట్టుకోండి. M volume 122, M octave 0, M pan సిలోనే ఉంచుకోండి. ఎం రివర్బ్ 100లో పెట్టుకోండి. 15 ఉంటుంది, 100లో పెట్టుకోండి. M chorus 000, M attack 64, M release 64, M cut off 64, M reso 64. Dual voice వచ్చేసరికి 228 బెల్ ప్యాడ్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. దీనికి మీరు డ్యువల్ బటన్ ఎనేబుల్ చేసుకోవాలి. Next D volume 50, D octave 0, D pan C, D reverb 90, D chorus 000, D attack 64, D release 64, D cut off 64, D reserve 64. Split voice దీనికి అవసరం లేదు పియానో టోన్కి. రీవర్బ్ హాల్ 4 పెట్టుకోండి, హాల్ 4. కోరస్ వచ్చేసరికి ఆఫ్లో ఉంచుకోండి, నెంబర్ 6 ఆఫ్లో. మాస్టర్ ఈక్వలైజర్ వచ్చేసరికి 4లో ఉంచుకోండి, బూస్ట్. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాం మన వాయిస్ ఎలా వచ్చిందో. ఇలా చేసుకున్న తర్వాత మీరు బ్యాంక్లో ఎలా సేవ్ చేసుకోవాలంటే మీరు ఒక బ్యాంక్ని చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. చూస్ చేసుకున్న తర్వాత బ్యాంక్ని చూస్ చేసుకున్న తర్వాత నేను 7th బ్యాంక్ని చూస్ చేసుకుంటున్నాను. ఈ బ్యాంక్ని ఇలా ప్రెస్ చేసి మీరు ఈ బ్యాంక్లో ఏ నెంబర్లో ఉంచాలనుకుంటున్నారో మీరు సెలెక్ట్ చేసుకొని ఆ నెంబర్ని, నేను ఇప్పుడు 1 చూస్ చేసుకుంటున్నాను, ఆ నెంబర్ని ప్రెస్ చేయండి. ప్రెస్ చేసినప్పుడు ఇలా MEM OK అని పడితే ఇంకా మీ బ్యాంకులో అది సెట్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. కొన్ని ఎడిట్ చేయక ముందల ఎలా ఉంటుందంటే చూడండి, ఎడిట్ చేసిన తర్వాత.
Yeah.